Please subscribe to our YouTube channel. Like and share this video.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. ఓం రౌద్రాయై నమో నిత్యాయై రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై ధాత్రే నమో నమః. జ్యోత్స్నాయై చేందురూపిణ్యై జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః. రౌద్రాయై నమో రుద్రస్వరూపిణి అయినటువంటి ఆ దేవతకు నమస్కారము. నిత్య సర్వకాల సర్వావస్థలయందు కాలాంతరములయందు యుగాంతరములయందు కూడా స్థిరముగా ఉండేటువంటి నిత్యస్వరూపిణికి నమస్కారము. గౌర్యై గౌరీదేవికి నమస్కారము. తెల్లని శుద్ధ సత్వస్వరూపిణి ఆ శ్రీదేవత నమస్కారము. ధాత్రియై ధాత్రి సర్వ సర్వసహం సర్వ సర్వం సహాదేవికి నమస్కారము. జ్యోత్స్నాయై వెన్నెలగా ఏ దేవత ఈ లోకమును భాసింపజేస్తూ ఉన్నదో ఆ దేవతకు నమస్కారము. ఇందురూపిణి అయి చంద్రరూపధారిణి అయినటువంటి ఆ శ్రీదేవతకు నమస్కారము. సుఖాయై సతతం నమః. సుఖస్వరూపిణివి తల్లి నీవే, నీకు నమస్కారము. రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై ధాత్ర్యై నమో నమః. జ్యోత్స్నాయై చందురూపిణ్యై సుఖాయై సతతం నమః. దుర్గాయై దుర్గపారాయై దుర్గాయై దుర్గపారాయై సారాయై సర్వకారిణ్యై. ఓం దుర్గాయై దుర్గపారాయై సారాయై సర్వకారిణ్యై కళ్యాణ్యై ప్రణతాం వృద్ధ్యై ఓం కళ్యాణ్యై ప్రణతాం వృద్ధ్యై సిద్ధ్యై కూర్మ్యై నమో నమః. నైరుత్యై భూభృతాం లక్ష్మ్యై నైరుత్యై భూభృతాం లక్ష్మ్యై శర్వాణ్యై తే నమో నమః. శర్వాణ్యై తే నమో నమః. కళ్యాణ్యై కళ్యాణీదేవి సర్వ కళ్యాణములు ప్రసాదించగల తల్లి ఆ తల్లి, తల్లి నీకు నమస్కారము. ప్రణతాం వృద్ధ్యై ఎవరైతే నీకు నమస్కరిస్తారో వారికి నిరంతరము వృద్ధిని కలిగించుదానివి నీవు, అటువంటి నీకు నమస్కారము. సిద్ధ్యై సిద్ధివి నీవు, సకల కార్యసిద్ధివి, సకల జయ సిద్ధివి నీవు, అటువంటి నీకు నమస్కారం. కూర్మ్యై క్షీరసాగర మథన సమయములో మహావిష్ణువుకు ఏ ఆదికూర్మ శక్తిని ప్రసాదించినావో ఆ మూల శక్తివి నీవు తల్లి, అటువంటి కూర్మ స్వరూపిణివి నీవు. నైరుత్యై నైరుతి యజమాన స్థానము కాబట్టి సర్వ అధికారి మండలము, సర్వ నాయకము నాయకత్వము ఎక్కడున్నదో అన్న అటువంటి స్వరూపము నీవు, ఆ నాయక స్వరూపిణివి నీవు, ఆ నిరృతి దేవతా స్వరూపిణివి నీవు. భూభృతాం లక్ష్మి అయి సర్వ రాజన్య చూడామణులకు రాజులందరికీ సామ్రాజ్య లక్ష్మివి నీవు, అటువంటి నీకు నమస్కారము తల్లి. శర్వాణివి నీవు, సర్వమంగళవు నీవు తల్లి, నీకు నమస్కారము. ఓం కళ్యాణ్యై ప్రణతాం వృద్ధ్యై సిద్ధ్యై కూర్మ్యై నమో నమః. నైరుత్యై భూభృతాం లక్ష్మ్యై నైరుత్యై భూభృతాం లక్ష్మ్యై శర్వాణ్యై తే నమో నమః. ఓం దుర్గాయై దుర్గాయై దుర్గపారాయై సారాయై సర్వకారిణ్యై ఖ్యాత్యై తథైవ కృష్ణాయై ఖ్యాత్యై తథైవ కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః. దుర్గాయై, దుర్గాదేవి అయినటువంటి, ఎంతో తపస్సులు చేస్తే గాని తల్లి నిన్ను చేరలేము, అటువంటి దుర్గవు నీవు. దుఃఖేనాపి గంతుమశక్యా దుర్గా, అటువంటి తల్లి నీకు నమస్కారము. దుర్గపారాయై, ఏదైతే ఈ లోకములో దుర్గమున్నదో, పొందలేనిది ఉన్నదో దానిని పారం దాటించేదానివి నీవు. దుర్గాయై దుర్గపారాయై సారాయై, సర్వ ప్రపంచములో నీవు సారము, అటువంటి సారభూత స్వరూపిణివి నీవు. సర్వకారిణ్యై, సర్వ నిర్వహణ సమర్థురాలవు నీవు, ఏ కార్యమునైనా నీవు జయప్రదము చేయగలిగిన దానివి. దుర్గాయై దుర్గపారాయై సారాయై సర్వకారిణ్యై ఖ్యాత్యై, ఖ్యాతివి నీవు, కీర్తివి నీవు తల్లి. తథైవ కృష్ణాయై, చీకటివి నీవు తల్లి, నల్లని స్వరూపానివి నీవే ఈ ప్రపంచంలో. ధూమ్రాయై నమో నమః. ధూమ్రవర్ణవు నీవు తల్లి, ధూమ్రము ఈ ధూళి ధూసరితమైన వర్ణ ఏదైతే ఉన్నదో ఆ వర్ణ స్వరూపిణివి నీవే తల్లి. అతి సౌమ్యాని రౌద్రాయై అతి సౌమ్యాతి రౌద్రాయై నతాస్తస్యై నమో నమః. నమో న నమో జగత్ ప్రతిష్ఠాయై నమో జగత్ ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః. అతి సౌమ్య, ఈ లోకములో ఏ ఏ సౌమ్యము సౌమ్య పదార్థమున్నదో అదంతా నీవే తల్లి. అతి రౌద్రాయై, ఏదైతే మహాభీషణమైనది ఉన్నదో అది కూడా నీవే. సౌమ్యము నీవే, అసౌమ్యము నీవే, అరౌద్రము నీవే, అతిరౌద్రము నీవే. అటువంటి నీకు నమస్కారము. అతి సౌమ్యాతి రౌద్రాయై నతాస్తస్యై నమో నమః. నమో జగత్ ప్రతిష్ఠాయై. ఈ సర్వ జగత్తుకు ప్రతిష్టవు నీవు. జగత్తు నిలిచినది అంటే అది నీ వలన తల్లి. అటువంటి నీకు నమస్కారము. నమో జగత్ ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః. కృతి సర్వకరణ స్వరూపిణి అయి ఉన్నది, సర్వకృతి సర్వకృతి అయి ఉన్నది ఆ తల్లి. తల్లి అటువంటి నీకు నమస్కారము. అతి సౌమ్యాతి రౌద్రాయై పారాయై నతాస్తస్మై నతాస్తస్యై నమో నమః. నమో జగత్ ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః. దేవ్యై కృత్యై నమో నమః. దేవ్యై కృత్యై నమో నమః. ఇంద్రాది దేవతలందరూ ఆ శ్రీదేవతను ఇలా కీర్తిస్తూ ఉన్నారు. అటువంటి ఈ కీర్తనము వినడము ద్వారా మీకందరికీ కూడా జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.